నువ్వుల డ్రై ఫ్రూట్ లడ్డు కోసం ముందుగా ఒక కేజీ తెల్ల నువ్వులు వేయించి పెట్టుకోండి. అరకిలో బెల్లం దంచి పెట్టుకోండి. ఇంకా ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు తురిమిన ఎండు కొబ్బరి, ఇక్కడ నేను డెసికేటెడ్ కోకోనట్ తీసుకున్నాను, ఒక కప్పు బాదం, ఒక కప్పు తర్బూజా ఇంకా గుమ్మడి గింజలు, ఒకటిన్నర కప్పు వరకు పీసెస్ చేసుకున్న ఖర్జూరం అండి ఇది, ఒక కప్పు వేపిన పల్లీలు. ఇవన్నీ సిద్ధం చేసుకోండి. ఒక హాఫ్ కప్పు బియ్యం కూడా తీసుకోండి. ఆరు నుంచి ఏడు ఇలాచీ, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి. ఇప్పుడు వేపుకున్న నువ్వులు, ఇంకా కొన్ని పల్లీలు, కొంచెం బెల్లం ఇలా బ్యాచ్ వైజ్గా మిక్సీలో బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత బియ్యం తీసుకున్నాం కదా, అవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ బాండల్లో ఒక టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేసుకొని మనము పీసెస్గా చేసుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చాపర్ యూజ్ చేశాను, మీరు మిక్సీ అయినా యూజ్ చేయొచ్చు. న్యూట్రిషన్ చూసినట్టయితే మనం తీసుకున్న నువ్వులు డ్రై ఫ్రూట్స్ కాంబినేషన్లో omega three fatty acids, lignans, zinc, magnesium, calcium, phosphorus, iron లాంటి ఎన్నో పోషకాలు ఉన్నాయండి. వైటమిన్స్ కూడా. ఇవన్నీ బ్రెయిన్ హెల్త్కి సపోర్ట్ చేస్తాయి, ఎల్డిఎల్ తగ్గించి హార్ట్ హెల్త్ని ప్రమోట్ చేస్తాయి, ఇంకా స్కిన్ అండ్ హెయిర్ హెల్త్కి మంచిది, ఇంకా బోన్ స్ట్రెంగ్త్కి, ఇమ్యూనిటీకి, అనీమియాకి, ఇంకా హార్మోన్ బ్యాలెన్స్ కూడా చాలా మంచిదండి. రెసిపీకి వచ్చేద్దాం. నెక్స్ట్ మనం వేపుకున్న బియ్యం ఇంకా ఎలాచీ కలిపి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నువ్వుల మిశ్రమం ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇంకా బియ్యం పిండి కలిపి లడ్డూల్లా చుట్టుకోవాలి. మీకు నువ్వుల్లో ఆయిల్ ఎక్కువ ఉంటే కనుక నెయ్యి అవసరం పడదు, లేదంటే కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని లడ్డూలు చుట్టుకోండి. ఈ లడ్డు నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందండి. మధ్యలో మీకు నట్స్, డేట్స్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లడ్డు కనుక మీరు ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్టయితే నెలకు పైగా నిలవ ఉంటుంది.